హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి అష్ట కష్టాలు పడి మన సామ్రాజ్యాన్ని ఒక కొలిక్కి అయితే తీసుకొచ్చాను. అవిగోండి, తల్లి కూడా కింద తిరుగుతుంది. మన కత్తిరాయి చిన్నపిల్లలు వచ్చినాయి కదా, చూద్దాము. మనం ఆల్రెడీ ఆగ్రా కొత్తగా వచ్చిన కోడి తెగ అరుస్తుంది, కొత్త ప్లేస్ కదా. ఎర్రోడి పిల్లల్ని మనం టూ మంత్స్లో మంచి గ్రోత్ అయితే తీసుకొచ్చాము. సేమ్ అలాగే వీటికి కూడా వాటిని ఎలా పెంచానో అలాగే పెంచుతాను. మీకే ఒక ఎగ్జాంపుల్గా ఉంటుందన్నమాట. అంటే కోడిని బట్టి డిఫరెన్స్ వస్తుందో లేకపోతే ఫుడ్ని బట్టి డిఫరెన్స్ వస్తుందో అనేది మీకు క్లారిటీ వస్తుంది దీన్ని బట్టి. కొత్త కోడి మీద వచ్చేస్తున్నాడు, నువ్వు ఆగరా, అరమ్మాకరా నువ్వు. ఏయ్ ఫ్రెండ్స్, వీడియోలకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. ఫస్ట్లో నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఎలాగా ఎలా క్రియేటివిటీగా ముందుకు రావాలనుకుంటున్నానో అలాగే ఒక సిస్టర్ కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఫస్ట్ నుంచి మనకు సపోర్ట్గా ఉన్నారనమాట. I mean అసలు మనకి హండ్రెడ్ కూడా సబ్స్క్రైబర్స్ లేరు అన్న దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారు. ఇది వాళ్ళకి నాకు తెలుసని లేకపోతే నేను వాళ్ళకి తెలుసని కాదు, ఒక క్రియేటర్ కష్టం ఇంకో క్రియేటర్ తెలుస్తుంది. ఇంతకీ ఆ సిస్టర్ ఏం చేస్తారంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ అని రెడీ చేస్తూ ఉంటారు. చాలా హెల్తీగా ఉంటాయి అండ్ డిఫరెంట్ వేలో మనందరికీ నచ్చేలాగా ఎమ్మీ టేస్టీ ఈ టైప్స్లో మనకి బాగా క్లియర్గా నీట్గా బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా తేలికగా వండుకునేలాగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు తన వీడియోల్లో. ఒకసారి ఆ సిస్టర్ యొక్క ఛానల్ని విజిట్ చేయండి, సుకన్య రుచులు అనమాట. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఛానల్ నేము. సో గాయస్, ఒకసారి చూసి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ యొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ని నచ్చితే కనుకైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, అన్నా మీరు ఎలాంటి వీడియోలు కూడా చేస్తారా అని. బేసిక్గా మనం అంటే మన కష్టంలోనే మనం బిజీగా ఉంటాము. ఇదేంటంటే నిజానికి ఆ సిస్టర్ కూడా నన్ను అడగలేదు, ఎప్పటి నుంచో పాపం కష్టపడుతూ ఉన్నారు. నాతో పాటు నన్ను సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా కష్టపడి వర్క్ చేసుకునే ఒక సిస్టరు. నేను కొద్దిగా ముందుకు రాగలను, కానీ ఆ సిస్టర్ అక్కడే ఉండిపోయారు. సో ఆవిడ మీద నాకున్న ఒక చిన్నపాటి అభిమానంతో మన సబ్స్క్రైబర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి గైస్.
వారి ఛానల్లోనే different types of foods friends ఇవన్నీ.
ఈ కొత్తగా వచ్చిన మన కోడి ఉంది కదా, చాలామంది గెస్ చేశారు. నేను జనవరిలో కంపల్సరీ అసలు ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, కానీ నైంటీ పర్సెంట్ వద్దులే, ఇప్పుడు మళ్ళీ దాంట్లో ఉన్న కిక్ అది పోద్ది ముందే చెప్పేస్తే అనుకోవద్దు ఫ్రెండ్స్, జస్ట్ ఒక ఫన్ కింద అనమాట. మీకు చెప్పటం అనేది పెద్ద విషయం కాదు, కొద్దిగా ఎక్సైట్మెంట్గా ఉండదని చెప్పి తీసుకొచ్చాం కదా, సరే జనవరిలో రిలీజ్ చేద్దామని చెప్పి ముందుగానే ఒక మాట చెప్పాను. దాన్ని కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉండేలాగా చేద్దామని ఇలా చెప్పాను అంతే, తప్పుగా తీసుకోవద్దు ఎవరు. ఆడు మాత్రం తెగ అరిచేస్తున్నాడు, త్వరగా ఆడిని రిలీజ్ చేసేయాలి బయటికి. చాలామంది అడుగుతున్నారు తెల్లోడు తెల్లోడు తెల్లోడు. చూడండి మన ఉన్నాడు కదా కూల్ కూల్. వీటికి టైం టు టైం ఇవ్వకపోతే అది కొత్త వాడిని చూసి అసలు మామూలుగానే ఇవి ఊరుకోవు, ఇక ఆడ అరుపు చూసి ఇంకొద్దిగా ఎక్స్ట్రా చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఫుడ్ ఇచ్చేసాను కదా, ఇంకేంట్రా మీకు.
మన కక్కరాయి గాడు కొద్దిగా ఓవర్ చేస్తున్నాడు. దాని పిల్ల పాండా ఉంది కదా, ఫస్ట్ నుంచి మనం చెప్పుకున్నదే, ఒక్క పిల్లనైతే దానికి ఇచ్చేసాను. ఎందుకంటే పాపం అది ఏడు పిల్లలు చేసింది, అన్నిటి దానికే ఇచ్చేస్తే ఎక్కడ మనం పోగొట్టుకుంటామని భయంతో స్టార్టింగ్లో అలాగే చాలా వరకు పోయినాయి, మిస్ అయిపోయినాయి. ఎందుకంటే అది ఇచ్చే ఫీడ్ అలాంటిది, గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు. పిల్లలు ఎందుకు మిస్ అయిపోతున్నాయి అని చెప్పి చాలా చెకింగ్లు అవి చేసుకొని కొన్ని నేను సపరేట్ తీసేసి కన్న వాటికి మాత్రం సింగిల్ సింగిల్ పిల్లల్ని అయితే ఇస్తున్నాను. ఈసారి మా పాండాగాడిని తల్లి నుంచి వేరు చేసేసి ఇదిగోండి దీంట్లో కలిపేశాను. చూశారు కదా, అన్నిటిలో కొద్దిగా కొద్దిగా వైటు అండ్ పైన బ్లాక్ వచ్చింది కదా, పాండా అని పిలుచుకుంటాను దాన్ని. ఈ పిల్లలకి అప్పచెప్పేసాను, ఎందుకంటే మామూలు కదనమాట, అరుపులే అరుపులు. అందుకే చుట్టూ తిరుగుతూ ఉంది గాబు చుట్టూ తల్లి కూడా. వీటిని నేను ఇలా సపరేట్ చేసి పెంచితేనే కొద్దిగా గ్రోత్ ఉన్నాయి, మంచిగా మనం ఎన్నైతే తీసామో అన్నీ ఉన్నాయి అని చెప్పి నాకు ఒక అనిపించింది. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఈసారి నుంచి మనం విడిగా పెంచుతున్నాము. తల్లికి అప్పచెప్పేస్తాను, ఎలాగో ఈవినింగ్ అయ్యే బస్కి తల్లి దగ్గరికి వెళ్ళిపోతాయి అన్నీ. ఎందుకంటే మళ్ళీ హీట్ అనేది అబ్జర్వ్ ఉండాలన్నమాట ఇప్పుడు వీటికి. మార్నింగు పొద్దున్నే వచ్చే ఎండకి సూర్యరశ్మికి పెడతాను, అలాగే ఈవినింగ్ తల్లి కిందకి వెళ్ళిపోతాయి. ఫస్ట్ నుంచి మనం ఎన్ని పిల్లలు ఏది తీసిందో క్లారిటీ ఉంది కాబట్టి దేని పిల్ల దానికి అప్పచెప్పేస్తూ ఉంటాను. కానీ దీంట్లో పాపం రెడ్డది ఒకటి ఉంది, అది వచ్చేసి ఇంకో పెట్ట తీసింది. కానీ మన కక్కరే దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది కానీ అరుచుకుంటూ దాని దగ్గర అయితే ఉండటం లేదు. చూడాలి ఏం జరుగుద్దో ముందు ముందు. వీడేనండి మా పాండాగాడు. మన దగ్గర ఆల్రెడీ కక్కరాయి పిల్లలు ఒక రెండు ఉన్నాయి బ్లాక్ అయ్యి, నెక్స్ట్ వస్తాయన్నమాట. సేమ్ అలాంటివే ఈ పిల్లల్లో ఒక ఐదు అయితే వచ్చినాయి. డిఫరెంట్గా కొద్దిగా పాండాగాడు కనపడుతున్నాడు, చూడాలి ఇవి ఎలాంటి కలర్స్ వస్తాయి అనేది.
త్వరలో వీడు కూడా వస్తారనమాట. దీని పిల్లలు బ్రీడింగ్ పర్పస్ కింద దీన్ని యూజ్ చేస్తున్నాము, ఎందుకంటే మంచి క్వాలిటీది మన వాళ్ళకి తక్కువలో అందించాలని చాలా కష్టపడుతున్నాను.
ఇలా స్టార్టింగ్లో ఒక్క పిల్లని, అదేనండి మా పండాగాడిని కక్కెరాయికి వదిలేశాను. ఇంకా అక్కడి నుంచి ఎప్పుడైతే పిల్లల్లో దీన్ని కలుపుతానో మామూలుగా కాదు కదా, ఒక మోత అయితే మోగిస్తున్నాడు. దీని పని ఇలా కాదని చెప్పి చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టేసిన గాబు ఒకటి ఉంది కదా, పిల్లలన్నీ తీసుకెళ్ళి దాంట్లో వేసాను. తల్లి దాని చుట్టూ తిరుగుతుంది కాబట్టి సైలెంట్గా ఉంది, లేకపోతే అరుపులు మెరుపులతో నన్ను చాలా ఇబ్బంది పెట్టేసేది. ఏది పడితే తినిపించేస్తూ ఉంటుంది అనమాట తల్లికి అప్పచెప్తే. చిన్న వయసులో ఏంటంటే అరుగుదల శక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకని మనం ఒక రెండు వారాలు జాగ్రత్తగా కాపాడుకుంటే తర్వాత తల్లికి వదిలేయవచ్చు. నేను అలాగే వీటిని సేవ్ చేసి తల్లికైతే అప్పచెప్తాను. ఫుడ్ ఏమి ఇవ్వాలనేది మన వాళ్ళు కొన్ని డౌట్స్ అయితే వచ్చి అడుగుతూ ఉన్నారు.
ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా ఇన్స్టా ఇచ్చున్నాను, ప్లీజ్ దాన్ని కనెక్ట్ అయ్యి మీ డౌట్ క్లియర్ చేసుకోండి. మ్యాక్సిమం నాకు తెలిసిన సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. మ్యాక్సిమం మనల్ని చాలామంది తప్పుదోవ పట్టిస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు ఎలాగైతే పెంచుతున్నారో నేను కూడా అలాగే పెంచాను. కానీ అది రాంగ్ అని అని అర్థమైంది. ఒకళ్ళు ఎదిగితే చూడలేని లోకం ఫ్రెండ్స్. చాలా కేర్ఫుల్గా ఉండండి. మనకి మనమే తెలుసుకోవాలి ఎలాగా వీటిని సేవ్ చేసుకోవాలి, పెద్దవి చేసుకోవాలి అనేది. ఇవి మన కక్కరేగాడికి వచ్చినాయి ఫ్రెండ్స్. సేమ్ ఇలా అవుతాయి అని అనుకుంటున్నాను. ప్రజెంట్ చిన్నపిల్లలు ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఐదు కలర్లు ఉన్నాయి, బ్లాక్వి అండ్ వైట్ కలర్లో. సో ఇప్పుడు చూస్తున్న రెండు బ్లాక్వి ఉన్నాయి కదా, పెద్ద అయిన తర్వాత అవి కూడా అలా అవుతాయేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకే తల్లికి వచ్చినాయి కదా. ఒక ఐదు పిల్లల్ని సేవ్ చేసాం కదా కక్కరాయ పిల్లల్ని. దాంట్లో వైట్ది వచ్చేసి మన తెల్లదానికి పుట్టింది, స్టార్టింగ్ చెప్తానే ఉన్నాను. ఇప్పుడు లేదు ఫ్రెండ్స్, అది మిస్ అయిపోయింది. దీంట్లో ఒకటి పుంజులాగా అనిపిస్తుంది, మిగతా నాలుగు పెట్టలని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మన షేర్ ఖాన్ గాడి పిల్ల. ఇంకా మంచి మంచివి అండ్ డిఫరెంట్ కలర్స్ మీ ముందుకు రాబోతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్మైల్ అండ్ బాయ్ బాయ్.